హాయ్ ఫ్రెండ్స్, మరొక రెసిపీతో నేను వచ్చానండి. చామదుంపల పులుసు అనమాట. మేము ఎలా చేసుకుంటామో ఈ వీడియో అనమాట. నానబెట్టుకున్న చింతపండు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, దుంపలు ముందుగా ఉడికించి పెట్టుకోవాలండి. ఉడికించిన తర్వాత దానిని తొక్క తీసేసి మనకు కావాల్సిన విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పోపు రెడీ చేసుకున్నామండి. పోపులో ఇంక తెలిసిందే కదండి, ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, ఇవన్నీ అనమాట. ఇంకా మనం కట్ చేసి పెట్టుకుని ఉడికించి పెట్టుకున్న చామదుంపల ముక్కలు దానిలో పసుపు, కారం, ఉప్పు ఇంకన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏం చేసుకోవాలంటే నానబెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, ఆ చింతపండు పులుసు పోసుకోవాలండి. అదే పులుసుకి సరిపడా చింతపండు పులుసు అనేది మనం దానికి పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత మళ్ళీ మనం దాన్ని అలా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మేమైతే ఇలానే చేసుకుంటామండి. కొంతమంది టమాటాలు అట్లా కూడా వేస్తారు కదా, అత్తయ్య స్టైల్లో చేసిన వంట అనమాట ఇది. అయితే కంప్లీట్ అయిపోవస్తుందండి. మనకి గ్రేవీకి సరిపడా పులుసు రెడీ అయ్యేలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అలా అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకొంచెం సేపు ఉంటే కర్రీ రెడీ అయిపోతుందండి. మీరైతే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. గరం మసాలా అవన్నీ లేకుండా, ధనియా పౌడర్ లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూసారా ఎంత చక్కగా గ్రేవీ వచ్చేసిందో. నేనైతే రైస్ పెట్టుకున్నానండి. ఎంత చక్కగా, ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా. ఇలా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు ఇలా చేసుకోండి.